మనం దేవీ నవరాత్రులకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, వాటిలో ఫస్ట్ది katte pongali. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనము బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో 6 కప్పులు వాటర్ పోసేసి కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, 6-7 మిరియాలు, ఆయిల్ కొంచెం వేసేసి స్టవ్ మీద పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం జీడిపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్గా కొంచెం నేను మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇంగువ నా దగ్గర లేదండి, ఇంగువ ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు కుక్కర్ ఓపెన్ చేస్తే చూడండి అన్నం ఎంత బాగా ఉడికిపోయిందో. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి. మీరు గట్టిగా కొంతమంది ఇష్టపడతారు, లూజ్గా కొంతమంది ఇష్టపడతారు. నేనైతే కొంచెం వేడి నీళ్ళు అనేది యాడ్ చేసేసి బాగా కలుపుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసి ఈ తాలింపంతా ఈ అన్నంలో కలిపేసేసేయడం అండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే katte pongali రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.